అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో నారా లోకేష్ గారు చేసిన కొన్ని ముఖ్యమైన ప్రకటనల కోసం అయితే మాట్లాడుకోబోతున్నాం. అసెంబ్లీ వేదికగా ఈ యొక్క సందర్భంగా మాట్లాడిన విషయాలందరినీ కూడా ఆకట్టుకున్నాయి. మరి మొదటిసారిగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక విశాఖలో ఐదు లక్షల IT ఉద్యోగాల కల్పన లక్ష్యంగా మరి ఈ యొక్క అప్డేటే కాకుండా ఇంకొక అప్డేట్ కూడా చెప్పడం జరిగింది. ఈ ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు మంత్రి లోకేష్ అసెంబ్లీలో అయితే తెలిపారు. మరి ఈ యొక్క లక్ష్యం చేరుకోవాలంటే నూట అరవై నాలుగు మంది ఎన్డీఏ ఎమ్మెల్యేలు సహకరించాలని కూడా ఈ యొక్క సందర్భంగా కోరారు. విశాఖ IT హిల్స్పై రాబోయే మూడు నెలల్లో రెండు IT కంపెనీలతో డేటా సెంటర్లు ఏర్పాటు చేస్తామన్నారు. నెక్స్ట్ దీంతో పాటు సింగపూర్ నుంచి సీ లైనింగ్ కేబుల్ను విశాఖకు తీసుకొచ్చే బాధ్యతనైతే వ్యక్తిగతంగా తీసుకుంటున్నట్లు కూడా ఈ యొక్క సందర్భంగా వెల్లడించారు. అంతేకాదండి, మూడు నెలల్లో విశాఖలో టీసీఎస్ ప్రారంభిస్తామని కూడా మంత్రి లోకేష్ అయితే అసెంబ్లీలో ఈ యొక్క సందర్భంగా తెలిపారు. గురువారం అసెంబ్లీలో ప్రశ్నోత్తరాల సమయంలో విశాఖ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అలాగే విష్ణుకుమార్ రాజు, వంశీకృష్ణ అడిగిన ప్రశ్నలకు సమాధానం అయితే ఇచ్చారు. దేశంలోని అతిపెద్ద కన్వెక్షన్ హాల్లు విశాఖలో ఏర్పాటు కూడా చేస్తామన్నారనమాట. అయితే పెద్ద ఎత్తున హోటళ్ళు తీసుకొస్తామని కూడా అన్నారు. టాప్ హండ్రెడ్ IT కంపెనీలు విశాఖలో ఏర్పాటయ్యే విధంగా కృషి చేస్తున్నామని కూడా ఈ యొక్క సందర్భంగా అన్నారు. ఇటువంటి మరిన్ని అసెంబ్లీకి సంబంధించిన లైవ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవ్వండి. Thank you.